మీరు అద్దుమానం వాళ్ళే మీరు మనుషులు.
కనపడదు, వినపడదులే.
ఏం చేస్తాంటావమ్మా నువ్వు? హౌస్ వైఫేనా?
అన్ని మేమేలా
నాలుగు వేలు శాంతమ్మ.
పోనా?
ఏం పేరు మీ పేరు?
నా పేరు శాంతమ్మ సార్.
ఎంత వస్తుంది పెన్షను?
నాలుగు వేలు
ఎప్పటి నుంచి వస్తుంది అమ్మా?
చాలా ఉంటుంది.
కాదు, మనం అధికారం తెలుగుదేశం అదే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు పెన్షన్
అంతకుముందు ఎంత వస్తుంది?
అప్పుడు వస్తుంది అది రెండు వేలు,
ఇస్తాను.
ఇప్పుడు
రెండు వేలు పదహైదు, ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది.
మొదటి నెలలో
అప్పుడు ఏడు ఏడు వేలు వచ్చింది సార్.
గుర్తుంది కదా.
గుర్తుండదు నాకు, ఎప్పుడు గుర్తు ఉంటుంది నాకు, గుర్తులేంది ఎప్పుడు.
రైట్ అమ్మా.
నువ్వు చెప్పినావు అన్నారు కదా తెలుగు చెప్పినావా?
ఇవ్వండి
అదే నిన్న అడిగి నేను
ఇవ్వండి.
ఉన్నకట్టే అది ఎట్లా ఓసీకి ఇస్తాం కాబట్టి తెలుగు అట్లా నుంచి ఈ పిల్లానికి సరే రాసినాం.
రాయండి. బాగున్నారమ్మా?
పెన్షన్.
బాగున్నారా? అయిపోయిందా? ఏం చేసినాడు బీటెక్లో?
Final year sir.
ఏది
A I sir.
Updated ఉన్నావు?
Artificial intelligence.
Right,
Cooling sir, cooling.
ఏమొద్దులే. All the best బాబు.
సార్ ఇంటికాడ పోదాం పండి సార్, ఇంటికాడ
ఏం ఇంటి దగ్గరికి వచ్చానా నువ్వు? ఏడునే రా,
లేదు లేదు సార్, లేదు లేదు, నీకు ఇంటికాడ మాట్లాడాలి సార్ నేను.
నా ఇంటికి వెళ్ళలేరు నుంచి డెబ్బై రూపాయల నుంచి ఇప్పుడు ఎంత?
ఇప్పుడు ఆరు ఆరు వేలు సార్.
ఆరు వేలు. ఎప్పుడన్నా అనుకున్నావా ఇంత డబ్బులు వస్తాయని?
ఏడా లేదు సార్, ఏడా అనుకోనిలేదు సార్.
మరి ప్రభుత్వము ముఖ్యమంత్రి గారు మంచి చేస్తున్నారు అనుకుంటున్నావా?
సార్.
కూర్చో కూర్చో.
కూర్చో కూర్చో.
మంచి చేస్తాడని అనుకుంటున్నావా?
అవును సార్, చెప్తాం సార్.
భావిస్తున్నావా? పది మందికి చెప్తావా?
ఎందుకు చెప్పమా, మిమ్మల్ని మర్చిపోతామా?
ప్రభుత్వం మంచి చేసేది మర్చిపోద్దు.
మర్చిపోను సార్, ఎట్ట తినే మర్చిపోతామా?
ఆరు వేల రూపాయలు అనేది లే, అందరూ డబ్బులు అంతో ఇంత ఇచ్చినారు. పోయినసారి ప్రభుత్వంలో కూడా వెయ్యి రూపాయలు పెంచాక ఐదేళ్ళు చేసినారు. కానీ ఈ ప్రభుత్వంలో వస్తానే మూడు వేలు మళ్ళా ఆరు వేలు కలిపి ఇచ్చినారు, అంతే కదా.
సార్ నిజమే సార్.
మరి మీరు ఊహించినారా మూడు వేలు ఆరు వేలు అవుతుందని? భారతదేశంలో యా ప్రభుత్వం ఇలా తెలుసా నీకు?
లేదు సార్,
అది నీకు తెలుసా?
ఎక్కడ లేదు.
అది నిజం చెప్పు. ఉండండి మీరు ఉండండి.
మీ చెప్తాను సార్, చెప్తాను.
మీరు అది చెప్పాల, మా వాళ్ళు చెప్పాలా, చెప్పరు. నేను చెప్తా అంటే వంత పడుతున్నారు. దాదాపు పది పద్దెనిమిది నెలల నుంచి ఇస్తున్నారు మీకు పెన్షన్లు. మరి ఈ పద్దెనిమిది నెలలు ఎప్పుడు చెప్పకూడదు మా వాళ్ళు ఎట్లున్నారు మరి. ఇది స్థానిక నాయకులు ఏ రెడపన్నా ఫస్ట్ ఇది చెప్పాలా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత డబ్బులు ఇవ్వడంలే. ఇంత డబ్బు పెన్షన్ అనేది ఎక్కడ ఏ
మన మళ్ళీ నోటీస్ వచ్చింది, క్లియర్ అయింది, క్లియర్ దాంట్లో ఆఫీస్ నుంచే చేశారు.
ఎవరిది? ఇబ్బంది లేదు, అదేం లేదు, ఇబ్బంది లేదు, ఇబ్బంది ఏం లేదు,
మళ్ళీ ఇచ్చినా సార్.
మళ్ళా ఆఫీస్ నుంచే చేశారు.
ఇబ్బంది ఏం లేదు. పది మందికి చెప్పు.
చెప్తాను సార్.
ఎవరు ఆయమ్మకు వస్తుందా?
నీకేనా? ఇడికి రా, అడిగో.
ఆరు
వెంకటరమణ కదా? దండే నాలుగు నాలుగు వేలు.
ఆరు వేలు ఆరు వేల ఇది నాలుగు వేలు
నాలుగు వేలు.
ఇది నాలుగేనా ఆయనకి?
నాలుగు వేలు.
ఇది
నాలుగు వేలు. అది నువ్వు తీసుకో.
ఆరు వేలు.
సార్ మా బాబు పురుగు ముడుతుంది, ఐదు రెండు మూడు ఫైల్ పోతుంది, నీకు వస్తుంది మళ్ళీ మళ్ళీ.
సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టినాము.
నేను చేపిస్తాలే, చేపిస్తా.
కొంచెం బ్యాక్ రావాలి, మీరు కూడా బ్యాక్.
ఏం పేరు మీ పేరు?
సార్.
ఇంత డబ్బులు వస్తాయని అనుకోనారా మీరు?
కళలో కూడా కలగానే.
ఇప్పుడు కులం మొత్తం చూడొద్దండి, మంచి చేసే వాళ్ళు ఆదరించండి.
సరే సార్.
ఇక్కడ ఉంది. బాగున్నారమ్మా. ఎంత? నాలుగు వేల?
నాలుగు వేలు.
కొత్త పెన్షన్లు ఏమైనా వచ్చినాయి ఊర్లో?
రాలే రాలే.
ఇంతకుముందు ఎంత వస్తుండమ్మా?
నాలుగు వేలు.
ఎన్ని అంతకుముందు మూడు వేల దగ్గర నుంచి.
నేను మూడు వేలు కానీ
మొదటి నెల ఎంత వచ్చింది?
నాలుగు ఈ నెల మొదటి
మూడు వేల తర్వాత నాలుగు వేలు ప్లస్ మూడు వేలు.
నాలుగు వేలు వచ్చింది. ఏడు వేలు.
మీరు ఎప్పుడన్నా అనుకున్నారా అంతంత డబ్బులు వస్తాయి ప్రభుత్వం నుంచి? భారతదేశంలోనే ఈ ప్రభుత్వం చేసినంత పెన్షన్ల పంపిణీలో ఏ ప్రభుత్వం చేయలే, గుర్తు పెట్టుకోండి.
గమనున్నాం. ఇదే ఊరు సార్, అది ముందు ఈ ఊర్లో పుట్టింది, ఈ ఊర్లో.
దారిని ఏదో ఇబ్బంది పెడుతున్నారంట
సార్, దారిలో ఇబ్బంది చేస్తారా సార్?
మీరు పోయి రిజాల్వ్ చేయండి. అదేందో
నల్లగొట్ట కదా
పేరు
బాయికాడికి.
కూడా మళ్ళీ
సరే, మీరు అడ్రస్ చేయండి, మీరు కూర్చోండి. తహసీల్దార్ గారు
దావల కాడ ఇబ్బంది లేకుండా చేయండి సార్.
కొంచెం సైడ్ రండి.
విను విను, మీరు పోలీస్ది జాయింట్ యాక్షన్ పెట్టి ఆయన చెప్పే దాంట్లో లిటిగేషన్ లేకుండా జెన్యున్ ఉంటే రిజాల్వ్ చేయండి.
సార్ పంపిస్తాను సార్.
సచివాలయం చేస్తే ఏమవుతుంది చెప్పానండి, they cannot afford.
చెప్పి చెప్పాను.
మీకు వాళ్ళు అంత తెలివితేటలు ఉంటే మీ మాదిరి వాళ్ళు బ్యాగ్ పట్టుకొని నా మాదిరిగా ఎమ్మెల్యేనే అయింది. వాళ్ళకి అవి ఉండవు, చిన్నోళ్ళు వాళ్ళు, చిన్న ఆలోచనలు ఉంటాయి, డిస్టర్బెన్స్ ఉండదు, అది పోయే భయం వాళ్ళకి బెరుకుంటుంది. చిన్న చిన్న చేసేసేయండి, అవి అడిగించుకోలేము వాళ్ళతో. అడుక్కుంటేనే గొప్పలు అవుతారు, మీరు ఏమన్నా అడగకుండా చేస్తే గొప్పలు అవుతారు.
ఓకే సార్, చేస్తాను.
ఏం పేరమ్మా? ఆ పాప కూతురు. ఏం చదువుతాను అమ్మా? ఎందుకు?
ఈ పాప భర్త రీసెంట్గా చనిపోయినాడు. ఆ పాపకు కూడా మ్యారేజ్ ఫిక్స్ అయింది, మళ్ళీ నిలిపే
మళ్ళీ కాలేదు.
మేము మాట్లాడతాం లేదన్నా, సరేనా?
రైట్. ఏం ఎంత ఎంత పెట్టుకుని జ్వరం వస్తుందా?
జ్వరం వస్తుంది.
సీరియస్ అయిపోయింది.
ఏమి
హార్ట్ ప్రాబ్లం ఉంది.
నీకు హార్ట్ ప్రాబ్లం ఉందా? ఫిట్ ఉన్నది.
స్టంట్లు కూడా రెండు
అన్నీ ఆపరేషన్ ఉన్నాయి.
అవునండి. ఇప్పటికి కూడా శ్వాస ఎక్కువ వస్తుంది.
రాత్రి మళ్ళీ పొద్దున
కూర్చో ఏడన్నా, ఎందుకు టెన్షన్?
సోమ
చిన్నవి ఎలక్షన్ టైంలో బాగున్నారన్నా? అయిందా?
బాగున్నమ్మా.
కొంచెం
బాగున్నా.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో
అక్కడ చూడు,
అట్లే పట్టుకో. అన్న చేతి అన్న చేయిలో పెట్టు.
అంత బీసీ
ఇది అయిపోయింది పెద్దమ్మా.
ఎదురుగా చూడండి.
కమలమ్మ
ఇల్లా కట్టుకోలేదా ఇల్లు?
ఇప్పుడు ఇప్పుడు కట్టుకుంటారు.
కొడుకులు అంతా లేదు,
కొడుకు కట్టుకున్నాడు.
మొత్తానికి వీళ్ళకి ఇల్లు అవసరం.
ఇండ్లు అవసరమే అవసరమే.
ఇప్పుడు ఆ కంటిది ఏదన్నా ఉంటే ఆసుపత్రిలో చెప్తా, పోయి చేయించుకో.
సరే సార్.
ఇంట్లో కూర్చొని డాక్టర్ రమ్మంటే రారు. ఎక్కువ సౌకర్యాలకు అలవాటు పడతారు.
కొడుకున్నాడు,
ఇంట్లోకి పెన్షన్ వస్తుంది, ఆపరేషన్ కూడా డాక్టర్ ఇంటికి ఎందుకు రాడని ఆలోచనలోకి వస్తున్నారు మీరు. కొన్నైనా మనం పోతే ఆరోగ్యానికి మంచిది.
ఇంటికాడికి వస్తాం.
నా దగ్గరికి వచ్చేది వద్దు, డీటెయిల్ తీసుకొని రమణయ్య డాక్టర్ గారు చెప్తాను.
రమణయ్య డాక్టర్ పోయి
పోయేది వేరు.
నేను చేయిస్తాలే
సార్ ఫోన్ చేసి
ఏమి ఇంట్లో ఆయనకు వస్తుందా? వెల్ఫేర్ రెడీ ఏంది వయసు తక్కువ?
ఆధార్ కార్డులు అట్లా ఉన్నాయన్నా. మ్యాక్సిమం ఈ ఊర్లో చాలా మంది కవర్ అయిపోయినాయి.
ముందు వస్తానే సార్,
ముందు వస్తాను.
దా కిరా కిరా.
అట్లా డబ్బులు ఈరమ్మా, అట్లా అడగకూడదు.
వాళ్ళకి ఏదో సమస్య
ఏదైనా ప్రభుత్వాన్ని అడుగు.
రాలేదు.
భూమి పది ఎకరాల పైన ఉందమ్మా.
లేను ఇక్కడ ప్రోగ్రాంలు ఉండా.
సరేమ్మా, నేను మీ డీటెయిల్స్ తీసుకొని కనుక్కొని పెట్టిస్తాను.
ఆమె ఏదో చెప్తాంది ఇంటిది. ఆమె ఉండు, ఒక నిమిషం ఉండమ్మా. ఒకసారి మీరు హౌస్ టు హౌస్ విజిట్ చేయండి.
ఉంటుంది.
వాళ్ళ ప్రాబ్లము జెన్యు, వాళ్ళకి ఇల్లు ఏమన్నా ఉండి హౌసింగ్లో ఇంతకుముందు తీసుకుంటే ఎక్స్ప్లోర్ చేయలేరు, అది చెప్పండి. వాళ్ళు మేము వచ్చినప్పుడు అడిగితే ఎంబరాజింగ్ సిచ్యువేషన్ మాకు. ఎట్లా అంటే ప్రభుత్వం యొక్క విధి విధానాలు వాళ్ళకి అంత అవగాహన ఉండదు. మీరు మేము వచ్చినప్పుడు అడిగి అడిగించుకుంటే ముందే ఆమెకి ఏమన్నా ఇంతకుముందు గతంలో హౌసింగ్లో వచ్చి ఉంటే నువ్వు నీకు రాదమ్మా, నువ్వు ఆల్రెడీ తీసుకున్నావు అని చెప్పు.
నేను తీసుకొని ఓకే సార్.
హౌసింగ్ ఎందుకు టైం అయిపోయినాక ఇప్పుడు అడుగుతున్నారు వాళ్ళు, ఏం చేస్తున్నారు మరి మీరు?
ఆల్రెడీ ఈ ఊర్లో నేనే welfare assistant sir, incharge engineering assistant నాకే ఇచ్చినారు సార్. ఈ ఊర్లో ఆల్రెడీ ఒక ఫిఫ్టీన్ హౌసెస్ గ్రౌండింగ్ చేసేసాను సార్, జియో ట్యాగ్ కూడా చేసేసాను సార్.
మరి ఎందుకు వాళ్ళు ఇంకా మాకు రాలేదంటారు?
రాలేదు సార్.
వాళ్ళు ఇంత
ఇప్పుడు అప్లై చేసినారా? ఇప్పుడు అప్లై చేసినారా?
ఇప్పుడైతే వీళ్ళు చేయలేదు సార్. ఇక్కడ అందరికీ చేశాను సార్, వీళ్ళు అది ఇంకా లేదు సార్.
మరి టైం లేదు కదా ఇప్పుడు.
ఓపెన్లో ఉంది సార్.
చేయండి, అది చేయండి.
ఈరోజు చేస్తాను సార్.
మాకు ఇక్కడ ఉండేమో సార్, ముందు కళాపురము అక్కడ పల్లి చేసినామా, మాకు ఇల్లు లేదు సార్. ఇల్లు కానీ దావలు దొంగలు అట్లా చేయండి సార్.
ఇది చూడండి, ఇది.
మాకు దావలు కూడా ఇబ్బంది చేస్తున్నారు. దావలు కూడా సార్ భూములు కాడిపోవద్దు రావద్దు అనేది బంధం చేసినారు. లేని పని అన్నీ చేస్తున్నారు.
ఎస్ఐ లేరు.
చెప్పండి సార్, మాదేనా తప్పు ఉంటే విచారించండి. ఇక్కడ పనిలో ఉండేది అదే బావి కాడి బావులనే దావలు.
బాగున్నారమ్మా?
రైతులకు రైతులు అందించాల్సిన యూరియా బస్తాలు.